ఆది అపోస్తుల కాలంలో ఉన్న విశ్వాసులకి ఇప్పుడున్న విశ్వాసులకి తేడా ఏంటో తెలుసా? దేవుని ఆత్మ వాళ్ళని బలవంతం చేస్తున్న కొలది ఆస్తిపాస్తులన్నీ అమ్మి ఎక్కడ పెట్టారు? దైవజనులు పాదాల దగ్గర పెట్టారట. హాస్పిటల్కి ఎంత అయినా ఖర్చు పెడతారు. అమ్మా ఇదిగో 10,000 అవుతుంది అంటే అయ్యా పర్వాలేదు కానీ చేయి. అమ్మా 50,000 అవుతుంది, అయ్యా పర్వాలేదు మాత్రం మా బిడ్డను బతికించు. అదే మందిరంలో దేవుని కొరకు ఖర్చు పెట్టమంటే పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము ఈ కానుక, మరి మరి నేను వేసిపోనా మనసంత పులకించి, మనసంతా పులకరిస్తుందంటే ఈ 10 రూపాయలు వేసేదానికి. ఆ జీవిత కాలమంతా చెప్పండి అది మాత్రమే వేసేదనని నిర్ణయించుకుంటిని నేను. నా జీవిత కాలమంతా చెప్పండి ఎంత? అది మాత్రమే వేసేదనని నిర్ణయించుకుంటిని నేను. మమతల మహారాజా నేనింతే రాజా, మమతల మహారాజా నేనింతే రాజా. అది అపోస్తుల కాలంలో ఉన్న విశ్వాసులకి ఇప్పుడున్న విశ్వాసులకి ఎంత తేడా అంటే, ఆ రోజున ఆస్తిపాస్తులు అమ్మేసి అయ్యా నువ్వు సేవ చేయి, నువ్వు ఆత్మను రక్షించు, ఇదిగో ఖర్చు పెడుతున్నావు అనేసి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేశారు. వారికి ఏమి లేకపోయినా రేపు ఎలా బ్రతకాలో తెలియకపోయినా దేవుడే మమ్మల్ని పోషిస్తాడనే విశ్వాసము. దేవుని బిడ్డలారా, మా పిల్లల భవిష్యత్తు ఏమైపోయినా పర్వాలేదు, సేవ జరగాలని ఏమండి అలా సేవను డెవలప్ చేసి.